పార్టీ క్రియాశీలక వాలంటీర్ల ఆత్మీయ సమావేశం స్థానిక ప్రకాష్ నగర్లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పార్టీ కేంద్ర కార్యాలయం నుండి వచ్చిన కిట్లను పంపిణీ చేశారు. పార్టీ సభ్యత్వాలు అధికంగా చేయించిన అక్కిరెడ్డి ప్రసాద్, గుండం శ్యామ్ సుందర్ తదితరులకు ఘనంగా సత్కారం చేశారు.
మీకు రెండు స్కానర్స్ ఇచ్చామండి. ఒకటి వచ్చేటప్పటికి క్రియా గ్రూప్ అండి. మీకు ఇది ఆఫీస్ పర్యవేక్షణలో ఉంటుంది. మీరు ఎటువంటి మెసేజెస్ కానీ ఏదైనా ఉన్నా కూడా దాంట్లో మీకు పంపచ్చు. మేము దానికి రివర్ట్ అనేది ఇస్తామండి పర్సనల్గా. సో అండ్ ఇంకొకటి, ఈ మీరు ఇండివిజువల్గా ఇచ్చే ప్రతి మెంబర్కి కూడా మీరు #JSP active membership ట్విట్టర్లో కనుక అప్లోడ్ చేస్తే అండి, మీరు అప్లోడ్ చేసిన ఫొటోస్ అనేవి ఛానల్లో అప్లోడ్ చేస్తారు. ఆ హ్యాష్ ట్యాగ్ యూసేజ్ కనుక మీరు అప్లోడ్ చేస్తే ట్విట్టర్లో ఆ ఫొటోస్ తీసుకొచ్చి క్రియా ఛానల్లో వేస్తారు. అది మీకు మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. Thank you.
ఈ రోజున janasena పార్టీ అధ్యక్షులు శ్రీ pawan kalyan గారి తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు సాయి గారికి, వేదికను అలంకరించినటువంటి జామి సత్యనారాయణ గారికి, వైవిడి ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి దాసరి గురునాథరావు గారికి, ఈ యొక్క కార్యక్రమానికి కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినటువంటి janasena పార్టీ నగర ఇన్ఛార్జ్ అయినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా సోదర సమానులైనటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. janasena పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయటం, తర్వాత సంవత్సరం 7,000 8,000 మధ్యలో చేయటం, ఈ రోజు ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం సుమారుగా 10,800 మెంబర్షిప్ని ఎవరి కాలు వాలంటరీగా చేయటంలో భాగంగా అన్ని మెంబర్షిప్ని మనం నమోదు చేసామంటే అది మీ అందరి కృషి వల్ల, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టి చేయటం వల్ల అంత ఫిగర్ చేయగలమని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా janasena పార్టీ Rajahmundry తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అదేంటంటే డెత్ అయితే కనుక, యాక్సిడెంట్ డెత్ అయితే 5 లక్షల రూపాయల ప్రమాద బీమాని అందజేయటం కానీ, యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా 50,000 రూపాయల వరకు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేయాలనేటువంటి ఒక పార్టీ మెంబర్షిప్ పాలసీలు తీసుకొచ్చేటప్పుడు పార్టీ అధ్యక్షులు వారు కానీ, పిఏసీ చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు కానీ, పార్టీ కోశాధికారిగా ఉన్నటువంటి ఏవి రత్నం గారు కానీ, పెద్దలందరూ కూర్చొని ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడినప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే నామ్స్ ఉంటాయో ఆ నామ్స్ అనుగుణంగా ఆ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. కళ్యాణ్ గారు ఆయన ఎంతో దూరదృష్టితో ఆయన ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, ఫ్యాన్స్ బేస్డ్ ఉన్నటువంటి యూత్ కానీ అందరూ కూడా 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉన్నటువంటి యువతరం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారు pawan kalyan గారు పార్టీ పర్యటన నిమిత్తం జిల్లాలకు వచ్చినప్పుడు కానీ, నియోజకవర్గాలకు వచ్చేటప్పుడు కానీ, ఈ బైక్ ర్యాలీలతో లేదా ఈ వెహికల్ ర్యాలీలతో కానీ పోటీ పడి ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. అటువంటి కుటుంబాలకు ఆసరాగా ఉండడం కోసం దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మొట్టమొదటిగా 5 లక్షల రూపాయల ప్రమాదం బీమాను తీసుకొచ్చినటువంటి పార్టీ ఏది లేదు. కేవలం జనసేన పార్టీ మాత్రమే ఉంది. నాయకుడి యొక్క దూరదృష్టి కానీ, ఈ క్రియాశీలక మెంబర్షిప్కి మనం కట్టే అమౌంట్ కూడా ఇన్సూరెన్స్ కంపెనీలకు సరిపోలేకపోయినప్పుడు ఆయన యొక్క కష్టార్జితం నుంచి ఈ రోజు వరకు సుమారు 40 కోట్ల రూపాయల్ని ఆయన సొంత నిధుల్ని ఇచ్చినటువంటి అధ్యక్షులు దేశంలో ఒక జనసేన పార్టీ అధ్యక్షులు మన pawan kalyan గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
pawan kalyan గారి ఆలోచనలు, విలువలు ప్రతి ఒక్క కార్యకర్తలే స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నారు. కానీ ఈ పార్టీ పరంగా ఇంకా ఇంకా విస్తృతంగా ప్రతి చోటకి మనం వెళ్ళాలి. అది కొంచెం బాధాకరం. దీని మీద కొంచెం దృష్టి పెట్టి త్వరితగతిన చేస్తున్నది ఒక్కటే నాకు నేను తెలియజేసుకున్నాను. ఇది ఒకటే.
Thank you రాజా గారు. అధ్యక్షుల వారు మాట్లాడిన తర్వాత
కోసం కాదు, ఒక మనిషి చనిపోతే ఆ మనిషి కుటుంబానికి భరోసాగా దేశంలోనే మొట్టమొదటి క్రియాశీల సభ్యత్వం ప్రవేశపెట్టినటువంటి pawan kalyan గారు ముందు చూపుతో ఆయన అడిగారు నడుస్తున్నాం మనం.
ఇందులో అన్ని కూడా మీకు జరిగిన గతంలో అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని అది క్లియర్గా మెన్షన్ చేయండి, అది మనకు చాలా ఉపయోగపడుతుంది.
స్వాగతం. క్రియాశీల మెంబర్షిప్లో అందరూ చాలా కష్టపడ్డారు. నిద్రాహారాలు మాని పనులు మానుకుని సొంత డబ్బులతో చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
2024 క్రియాశీలక మెంబర్షిప్లో అందరూ చాలా కష్టపడ్డారు. 10,829 క్రియాశీలక సభ్యత్వాలు మనం నమోదు చేసాం. ఉదయం 6 దగ్గర నుంచి నైట్ 9:30 10 వరకు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం టెంట్లు ఏర్పాటు చేసుకుని అందులో ఒక టేబుల్ వేసుకుని మనం వచ్చిన వాళ్ళకి పార్టీ గురించి మోటివేట్ చేస్తూ వాళ్ళంతటా వాళ్ళే వచ్చి సభ్యత్వం చేసేలాగా ఎండ వాన కూడా చూడకుండా మనం అందరూ కష్టపడ్డాం. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, చిన్న ఇప్పుడు మెంబర్షిప్లు చేసేటప్పుడు ఏమైందంటే చిన్న కమ్యూనికేషన్ది అంటే నేను ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా లేక నెంబర్ చేంజ్ చేసుకోవాలన్నా చిన్న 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 మిస్టేక్స్ మనం ఫోన్ నెంబర్లు కానీ లేకపోతే సర్ నెంబర్లు కానీ ఫోటో ఐడెంటిఫికేషన్ కానీ ఆధార్ అప్లోడింగ్ కానీ ఇలాంటివి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అవి రూరల్ వార్డుకి వెళ్తే అర్బన్ కూడా కలిసి ఉంటాయి. ఒక 8 వార్డులు ఉన్నాయి. వాళ్ళు ఇందులో ఉంటారు, వాళ్ళు ఏమో తెచ్చి మనకి ఇచ్చేస్తున్నారు, అర్బన్లో చేసేస్తున్నాం, తీరా చూస్తే వాళ్ళ రూరల్కి వెళ్తుంది. మాది రూరల్ ఐడి మీద వచ్చేసరికి అర్బన్ అని వస్తుంది, మాది రూరల్ అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. అదొక చిన్నది మనకి మార్చుకుని చేసుకోవడానికి. వాళ్ళది మార్చుకోవడానికి ఏంటంటే చిన్న ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్నది ఏంటంటే ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ దాని మీద ఏదైనా తేడా పడి ఉంటే ఈ సంవత్సరం మనం ఆ మెంబర్షిప్ ఆపేస్తే నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అంటే ఒక సంవత్సరం పార్టీ నుంచి వాళ్ళని తప్పించిన వాళ్ళు అవుతాం మనకు మనమే. అంటే కరప్షన్ ఏంటంటే అది ఒకటే మనం చేయగలిగేది ఇప్పుడు ప్రజెంట్. అది టెక్నికల్ ఇష్యూ కాబట్టి అది టీంకి నేను చెప్తాను చూస్తున్నాను.